సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దెయిటీ మంత్ర సరికొత్త వెయిటింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా మాల్ ఏమ్మా డాడీ గదిలోకి వచ్చారేమోనని హడలిపోయాను ఏమిటి అక్కడ ఏం లేదు ఓహో అయితే అది ఖచ్చితంగా మా అన్నయ్య గోడే దాన్ని నీ గుండెల్లో దాచుకుంటున్నావా తప్పమ్మా ఉత్తరానికి ఉక్క పోసి ఉక్కిరి బిక్కిర ఏం రాశాడట అక్కడ పులిపని పట్టిన మరుక్షణం పులిలా ఇక్కడికొచ్చి నీ మీద ఏదో రాశాడా నీకెందుకు అంతలేమ్మా ప్రేమించుకున్న వాళ్ళు ఎలాగైనా రాసుకుంటారు పోసుకుంటారు నాకెందుకు కానీ మరీ అంత గర్వపడిపోకమ్మా మా అన్నయ్య నాకు ఉత్తరం రాశాడు నా పుట్టిన రోజు నాటికి తప్పకుండా వస్తానని రాశాడు ఇప్పుడు నీ రోజు మే చోటు చేట అబ్బా నేను లేదు ఈ నెలలోనే పుట్టొచ్చుగా అమ్మా ప్రీతి వస్తుందండి ఎవరు వచ్చారో చూడు హలో ప్రీతి కులాసేనా బాగున్నాను బాబా మీ పేరు నమ్రత కదూ అవునండి మీరు వచ్చినప్పుడంతా నన్ను చూసి ఇదే ప్రశ్న అడుగుతారు నెలకు పేరు మార్చుకుంటారనుకున్నారా ఏంటి కాదమ్మా పనీంద్ర గొప్ప మొహమాటస్తుడు అందులో ఆడపిల్లలతో మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్తగా మెలటం చిన్నప్పటి నుంచి అతనికి అలవాటు వస్తున్నా ఉంది వ్యాపారం మీద ఊరూరు తిరగడమే పని ఇప్పుడు జైపూర్ నుంచి వస్తున్నా ఎక్కడున్నా ఎంత పని మీద ఉన్నా నెలకోసారి మావయ్యను ఈ మేనకోడలను చూడటానికి టెన్షన్ గా వచ్చేస్తుంటాడు అందుకే ఫనీంద్ర అంటే నాకు ప్రాణం ఇలా తిరగడాలని ఎందుకురా శుభ్రంగా ప్రీతిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండరా అంటే ఇదిగో ఇలా సిగ్గుపడతాడు తప్ప జాబు మాత్రం చెప్పడు ప్రీతి పెళ్ళికి ఎంత తొందరగా ఇంకా చదువుకుంటుందిగా నేను వెళ్తాను ప్రీతి భూమి చూసి వెళ్ళం లేదం కల్ మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది వస్తాను గుడ్ డే వెరీ బర్రీ గుడ్ డే పద పదపనేదిరా నేనమ్మా పులరుకున్నావా ఏంటి ఈ వేషన నమ్రత హడిలు చచ్చిపోయాను అనుకో అబ్బా ఇంత పులి కోరలు పీకే అన్నయ్య లాంటి కొడుకుని ఎలా కన్నావు మమ్మీ అసలు నువ్వు కన్నావు డాడీ నాకు అనుమానంగా ఉంది మీరిద్దరూ మీ డాడీ పోలికేనమ్మా అందుకే నన్ను ఇలా హడలగొట్టి చంపుతున్నారు అడవిలోకి పోయి కనపడకుండా వాడు చంపుతున్నాడు ఇంటినే అడివి చేసి నువ్వు నా ప్రాణాలు తీస్తున్నావు ఎస్ మమ్మీ నేను డాడీ పోలికే దేశానికి విపత్తు కలిగినప్పుడు పులిలా పాకిస్తాన్ మొక్కల్ని చెండాడి ప్రాణాలు త్యాగం చేసిన మేధ మేజర్ వ్యంకటేశ్వరావు గారి బిడ్డలం వేవు నువ్వేమో ఇంట్లో మేక పిల్లలా నా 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 అంటావు అన్నయ్య వచ్చిన భయమే లేదమ్మా ఇదిగో లెటర్ రాశాడు చదువుకో ప్రీతి చదువుకుంటావా ఏం బావా నీ కోసం దీన్ని తెచ్చి మామయ్య చితికిచ్చాను నన్నే స్వయంగా నీకు కూడా పంపించారు బావా నీకొక మాట చెప్పాలి ఏమే అనుకోవ భలేదనివే డాడీ మనకి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కానీ కానీ నాకు ఆ ఉద్దేశం లేదు బాబా బాధపడుతున్నాను నాకు తెలుసు ఈ మాట ఎప్పటికైనా చెప్పక తప్పదు ఆలస్యం కాకముందే చెప్పడం అనిపించింది చెబుతున్నాను బావా నన్ను క్షమించు నమ్రత వాళ్ళ అన్నయ్య చైతన్య పులి పంజా వేసినప్పుడు గిలకి తా ఉంటావులగోడలు ఎత్తండి ఎత్తండి శవాన్ని ఊళ్ళో కట్టుకెళ్ళి తొందరగా పూడి చేద్దాం ఆగండి శవాన్ని ఇక్కడ నుంచి కలపకండి ఎవరు ఆతి బాబా ఎందుకు బాబు శవాన్ని దాచుకున్న చోటుకి పులి మళ్ళీ తిరిగి వస్తుంది ఇక్కడ మాట వేసి పులిని చంపుతాను నీ తరం కాదు కదా నీ అబ్బతరం కూడా కాదు ఎందుకు నా తరం కాదు తరతరాల బట్టి ఎవరి తరం కాలేదు కాబట్టి నీ తరం కాదు అంటున్నాను ఈ పడి శవాన్ని దక్కనిండి కనీసం చుట్టాలంత మొక్క అయినా చూసుకుంటారు పెద్ద పొగత శవాన్ని తీసుకురమ్మన్నాడు ఆయన మాటకి ఎదురు లేదు పెద్ద పొగతా కాదు కదా మీ ఊరి అమ్మవారి దిగొచ్చిన ఈ శవాన్ని కదలె మనం ఎవరైనా అడ్డొస్తే అరెస్ట్ అధికారం నాకుంది మర్చిపోకండి ఒకట రాత్రికి ఇక్కడ మాట వేయడానికి అన్ని సిద్ధం చేయి నువ్వు కూడా ఉండు ఎందుకండి ఎందుకేంటి ఉండమంటున్నాను ఉండు సరే ఉంటానండి కానీ ఉపయోగం లేదండి నువ్వు మూసుకుని చెప్పింది చేయి thank you రాజ్ తీసారు నా అబ్బాయి ఇవ్వండి వెనక నుంచి పులి వచ్చి మీద పడితే ఏం షూట్ చేస్తాను వెళ్ళు అప్ప నేనే చేస్తాను మీరే అన్నచ్చు కదా థర్టీ రాసి సరే గని తీసుకో Shoot. I say shoot. I శవన్ లేదు పులి అమ్మోరంటే కాదంటివే ఇప్పటికైనా ఒప్పుకో ఒప్పుకుని వెనక్కి వెళ్ళిపోవు లేదా బలి అయిపోతావుతా అమ్మవారేంటో మీ నమ్మకాలు ఏంటో నాకు అనవసరం నా నమ్మకాలు నాకున్నాయి నా అనుభవం నాకుంది వచ్చిన పని పూర్తి కానిదని ఎక్కడికి వెళ్ళేది లేదు ఏం చేస్తావచ్చు అధికారం దిగుద్ది దీకుద్ది కొండ మీద కొండ దేవన కూడా ఓడిపెట్ట బలైతే బలెత్తే ఏంటో ఒక్కదాలు ఎక్కడికి వెళ్ళింది గంగానమ్మ గుడికి వెళ్ళింది అబ్బో రావరానికి చాలా సేపు అవుద్ది నా చిన్నారి సిన్ని సిని కళ్ళ సిన్ని చిన్ని పిల్లాల చిన్ని చిన్ని గద్దల చిన్ని నా చిన్ని చేతుల చిన్ని అన్ని చిన్నవైతే నాకు చాలా ఇష్టమే నా చిన్ని అమ్మా ఆట ఆడుకున్నావా అమ్మా ఆట అరే ఆట తెలియదా నేను నేర్పిస్తా అమ్మో తప్పు కళ్ళు పేలిపోతాయి కళ్ళు పేలిపోతాయా ఎందుకు పేలిపోతాయి పెళ్ళైనోరు మీరు పెళ్లి కాందని నేను తప్పు సింబో తగారు నన్ను గేండి వాసి చిన్ని బుర్ర సిన్ని నీకు బుర్రలేదే చిన్ని చిలకలకు పెళ్ళయిందా ఎలకలకు పెళ్ళి శివలకు పెళ్ళి అయిందా దోమలకు ఆవులకి గేదెలకి దున్నపోతులకి ఆ లేని పెళ్లి మడుసలు కావాలా ఎటుకీ లేని తప్పు మడుసలకు వచ్చిందా ఆకలి అన్నం తింటాం దాహం ఎత్తే నీళ్ళు తాగుతాం ఇదెత్తే అంతే అయినా ఇదంతా నీకు అర్థం కాదు కాని ఓ పసుపు ఎప్పుడు నా పక్కన ఎట్టుకుంటాను ఎటువంటి శిశి నా కొల్లు మంట తలంతు తగిలి చెప్పాను ఆ పనికి నా తాడు నాకు ఇచ్చేసి నీ దోమ నువ్వు దోషం పోద్ది అంతే తలొంచు అంటూంటూ రెండు రెండు ఏంటదంతా ఈ రోజు మా నానీ పుట్టినరోజు ఈ ఊర్లో మాకెవరొన్నారు బాబు కాస్త స్వీట్స్ తెచ్చాను ఓ ఐ సీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే నానీ యా రిటర్న్స్ అంకుల్ మా డాడీ రిటర్న్ అయితే అప్పుడే హ్యాపీ రిటర్న్స్ అవును ఈ రాత్రి పులిచామడానికి వెళ్ళాట పులి కనిపించిందా ఓ కనిపించింది మరి మీకు భయమే లేదు వేసింది కానీ భయంతో జాగ్రత్త పడాలి గాని వెనక్కి తిరిగి రాకూడదు వేటగాడు అందుకనే కదా మా డాడీ కూడా వెనక్కి లేదు మరి ఎంతో కదా మమ్మీ నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ అడవిలో నెక్కుకు రావడం చాలా కష్టం బాబు వివరంగా చెప్పడం నాకు తెలియదు కానీ ఇక్కడ క్రూర మృగాలతో పాటు క్రూరమైన మనుషులు కూడా ఉన్నారు ఉన్నారని తెలిసి మీరు ఇక్కడ ఉన్నారా నన్ను ఎవరో ఏమీ చేయలేరు బాబు పెద్ద పులి కూడా వేట కుక్కకు భయపడుతుంది తెలుసా అలాంటి వేట కుక్క నేను కానీ పొగతాల రాజ్యంలో నీ ప్రభుత్వం ఓడిపోయే ప్రమాదం కూడా ఉంది జాగ్రత్త రా ప్రీతి ఈవిడ పూర్ణిమ గారిని ఇక్కడే ఉంటారు

ఉత్తరాలతో గురించడమే కానీ మనిషి వచ్చే జాడే కనిపించలేదు వస్తున్నావని నమ్రత ఎంత చెప్పినా నేనే వచ్చేసాను అంత ఆగలేనంత అవసరం అవసరం కాదు నీకేం ఒంటరి తన ఎంత బాధ హాయిగా సిటీ ఆఫీస్ చేయించుకోమంటే వినవు ఈ అడవిలో నీకేం తోస్తుంది అసలు ఏముంది ఇక్కడ ఇక్కడ ప్రపంచం నాగరికతకు జన్మస్థలం ఈ అడవే ఇక్కడ అందం ఉంది ఆరోగ్యం ఉంది భయం ఉంది బాధ్యత ఉంది ంత సంగీతం వినిపిస్తుంది చూడగలిగినంత సౌందర్యం కనిపిస్తుంది అన్నిటికీ మించి ఇక్కడ చాలా అమాయకమైన శృంగారం ఉంది చూస్తావా కర్రలు కొడతాడు బోంగరా ఎవరి కోసం కొడతాడే ఆడి బాబు అప్పు చేసి చచ్చిపోయాడు తీసాలి కదా అయినా ఆడి పడుతుంది నన్ను తీసి పొల్లొత్తడం సని పక్కలోకి రాయటి తెలిసే పక్కన ఎప్పుడు పసుపుగా పెట్టుకుంట కట్టేది ఎవరిది ఓ నా పిల్లమా అలవాట్లు పొరపాటు రాయే అయ్యో ఉండు తలుపుతారా సత్తాను జీలు సచ్చినోడా అయిపో ఇలా పిలుతా అలాగైపోతావు పోయి రాజేసినట్టే నట్టే రాజేసి తాగబోతే సచ్చినోడా నీతో ఎలా ఏదో ఏంటో మా ఇద్దరు ఎంత పోయింది ఏం చేయాలి కంచనుండ తొంగుంటాడు కంచె నిండా కలిసిపోయినావు కదా అమ్మో అయ్యగారు సోతారండి చూడు దుంగలా తొంగున్నాడు ఆకలి మీద ఉన్నావు కదా అందుకే ఏడేడిగా అట్టుకొచ్చాను తిను తిను అట్ట దూర దూరం జరిపోతావేంటి చూడ్డు తొంగున్నాడు తప్పండమ్మా వద్దండి తప్ప ఏడి తప్పు పెళ్ళైనా ఆడదాంతో సరిసాలు ఆడడం తప్పంటావా సరే ఇదిగో

ఎంతో ఎగటాల రగతాలు వరదలై పారాలి నా మామ ఏం తప్పు చేశాడు తోరా ఎందుకంటా కట్టేసి కొడుతున్నారు కొట్టడానికి పద ఆరు మీద ఎగబడితే సత్యదాకా కొరడా దెబ్బలు కొట్టడం గూడి మాచారం తప్ప ఏంటి సత్యదాకా కొరడా దెబ్బలు నాతోటి మీరు ఎప్పుడు చెప్పలేదేందండ్రి చిలుకల్లాగా ఎలుకల్లాగా పశువుల్లాగా పావుల్లాగా ఇదేం తప్పు కాదన్నారు ఆకలి ఎత్తే బువ్వ తిన్నట్టు దాం ఎత్తే నీళ్ళు తాగినట్టే అన్నారు అని నా మెడలో పసుపు తాడి కట్టేసి శ్రీ ఆలయానికే ఎప్పేసినారు మావా నువ్వు కూడా ఒక పసుపు తాడి తీసి తన మెడలో కట్టే మావా నిన్ను ఒగ్గేత్తారు ఆ పని సే మావా ఒక్కకపోతే మరీ తప్పే నాతో చేసిన సినిమాకు తగ్గిసరి వాగుతున్నావు తప్పుకుంటావా నీకు చెయ్య నోడికి నాకు దండ నీ తప్పుకి ఎవడరా దండించేది నేను ఇదిగో చూడండి అమాయకమైన ఆడోళ్ల మెడలో అవసరం వచ్చినప్పుడంతా తాళి కట్టేసి తంతు జరుపుకునే వీడికి నేన్రా టెలిగ్రామ్ వచ్చిందా